హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్న ఎంబీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. Mb fashions near avula sangam, 7th line, Guntur. Complete details address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అనుకుంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి 3 Piece సెట్స్ అనమాట. Party wear dresses and regular వేర్కి 3 Piece సెట్స్ అయితే మంచి ఆఫర్స్ తీసుకొచ్చారు. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ఆఫర్ పోతే మళ్ళీ మళ్ళీ రాదు. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఎవరైతే 3 Piece సెట్స్ సెల్ చేస్తున్నారో వాళ్ళకి స్టాక్ కావాలనుకుంటే వెంటనే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకైతే ఎక్కడా దొరకదండి, పక్కాగా చెప్తాను. సో వీడియో చూస్తూ ఉండండి, వీడియోని లైక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మేడం ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7వ లైన్ అండి, నియర్ ఆవుల సంఘం. ఇది ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అండి. ఐటమ్ ఈరోజు టాప్స్ అండి, 3 Piece సెట్స్తో మీకు మేము ముందుకు వచ్చాము. ఇదిగోండి, ఇది వచ్చి bandhani 3 piece set, full original rayon cloth అండి, ఒరిజినల్ రియాన్ క్లాత్. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయండి. చున్నీ కూడా చాలా బాగుంది, 2 meters, 2.5. Top hands చెప్పాను కదా. ప్రింటెడ్ ప్యాంట్ అండి, చాలా అంటే చాలా కంఫర్ట్. స్టిచ్చింగ్, అలాగే మీరు అమ్మేవాళ్ళు కూడా క్వాలిటీ ఇవ్వాలండి. ఆ క్వాలిటీ మన ఎంబీ ఫ్యాషన్స్లో ఉంటుంది. అలాగే రేట్ తక్కువ కూడా ఉంటుందండి మా దగ్గర. బాందిని 3 Piece సెట్స్, చున్నీ కూడా సూపర్ ఉందండి, 2.5, చాలా బాగుంది. ఇక్కడ వర్క్ కూడా వచ్చింది చూడండి మీకు, ఫుల్ హ్యాండ్స్. స్టిచ్చింగ్ చెప్పాను కదండి, ఫుల్ స్టాండర్డ్ స్టిచ్చింగ్. అంటే మీరు అమ్మినాక మీ కస్టమర్ హ్యాపీగా ఉండాలి, బాగుంది అని. మీరు రేట్ తక్కువకి తేవాలి, అలాగే క్వాలిటీ కూడా ఇవ్వాలి మీరు అమ్మే దగ్గర. ఎంబీ ఫ్యాషన్స్ అంటే మంచి బిజినెస్ అండి. మాతో బిజినెస్ చేస్తే మీరు మంచి బిజినెస్ చేస్తారు, అలాగే మీకు మంచి బెనిఫిట్స్ కూడా మా బాధ్యత, మా లక్ష్యం. దీని రేటు బయట వచ్చేప్పటికి మీకు 550 దాకా ఉంటుంది. అంటే హోల్సేల్లోనే 550, మన దగ్గర అయితే చాలా తక్కువ ఉంటుందండి. XL XXL అండి, ఇవన్నీ కూడా XL XXL. నేను ఒక డిజైన్ ఓపెన్ చేశాను మీకు, మిగతా అన్ని కూడా డిజైన్స్ బండిల్స్ చూపిస్తాను. ఇవ్వండి బాందినీలో ఇందులో 4 కలర్స్ వచ్చినాయండి. వేరే డిజైన్లో వేరే 4 కలర్స్ వస్తాయి. చున్నీ కూడా బాందిని చాలా బాగుంది, వెరైటీ క్లాత్ బాగుంది, స్టిచ్చింగ్ బాగుంటుంది మా దగ్గర. ఎందుకంటే వాడేటప్పుడు కింద కూర్చున్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని. ఇది ఒక డిజైన్ చూపిస్తున్నానండి. మళ్ళీ XL XXL ఉంటుందండి. ఇందులో క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ రియాన్ అండి, ఇది ప్యూర్ రియాన్. ఇదిగోండి, దీనికి వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇది సెకండ్ ఐటమ్ అండి. ఇది సెకండ్ ఐటమ్. ఇది ఇందాక ఐటమ్ వచ్చేప్పటికి ఒక రేటు, దాంట్లో డిజైన్స్ ఉంటాయి, దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి. అంటే రెండు రేట్లు ఉన్నాయండి ఇందులో, 2 ఐటమ్స్ 2 రేట్స్ ఉన్నాయి. XL XXL అండి. డిజైన్స్ ఉంటాయండి. రేట్ వచ్చేప్పటికి బయటికి మాకు హోల్సేల్లోనే మినిమం 100 to 150 difference వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మా దగ్గర క్వాలిటీ బాగుంటుంది. ఎంబీ ఫ్యాషన్స్ అంటేనే మంచి బిజినెస్, మంచి నమ్మకం, మంచి మార్జిన్స్ అండి. మీకు బెనిఫిట్స్ కోసం, మీ బెనిఫిట్ కోసం మేము ప్రాఫిట్ తగ్గించుకుంటాం. ఎందుకంటే మీకు మార్జిన్ వస్తేనే కదా మా దగ్గర కొనుగోలు చేసేది, మీరు తక్కువ అమ్మితేనే కదా మీ దగ్గర కొనుగోలు చేసేది. సో ఒకసారి రేటు కూడా ఒకసారి చెప్తున్నాను చూడండి. దీని రేట్ వచ్చేప్పటికి మీకు అంటే బండిలకి 4 పీసులు ఉంటే సెట్ వేసి తీసుకోవాలి. దీని రేట్ వచ్చేప్పటికి కేవలం అంటే హోల్సేల్ మించి అంతకు మించి మన రేట్ ఎవరు ఇవ్వరు. బయటికి మాకు మినిమం సెట్ మీద 400 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి, 400 రూపాయలు డిఫరెన్స్ ఉంటుందండి. ఇది 345 రూపాయలు, కేవలం అంటే కేవలం 345 రూపాయలు. ఇది పెద్ద చున్నీ కూడా 2.5 మీటర్స్ వచ్చిందండి. ప్యూర్ రియాన్ అండి. ఇది pure rayon. XL XXL రెండు సైజులు వస్తాయండి. మీరు XL కావాలంటే XL తీసుకోవచ్చు, XXL కావాలంటే XXL తీసుకోవచ్చు అండి. ఇలా బండిల్ టు బండిల్ వస్తుంది ప్రతిదీ కూడా. వీడియో కాల్ కూడా చేసి మీరు నచ్చింది తీసుకోవచ్చు. ఒకసారి వీడియో స్క్రీన్ మీద నెంబర్ ఒకసారి చెప్పు బ్రదర్.
8186099899.
ఈ నెంబర్ అయితే మీరు వీడియో కాల్ చేయొచ్చండి. వీడియో కాల్ చేసి మీకు నచ్చింది తీసుకోవచ్చు. మా దగ్గర ఇది ఒకటే కాదండి, 3 Piece set ఒకటే కాదండి, ఇంకా మిగతా చుట్టూ కూడా ఒక్కసారి చూపించు. చాలా ఉన్నాయండి మా దగ్గర. టాప్స్ ఉంటాయి, 89 రూపాయల నుంచి టాప్స్ ఉంటాయండి. అలాగే 3 piece sets, 2 piece sets, card sets కూడా చాలా రేట్ తక్కువ ఉంటాయండి. మా రేట్ అయితే ఎవరు ఇవ్వరు. అలాగే క్వాలిటీ కూడా చూడాలండి. రేట్ తక్కువ ఒకటే కాదు, క్వాలిటీ కూడా మీరు చూడాలి. ఇది ఒకసారి చూడండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఒకసారి గుర్తు పెట్టుకోండి, నియర్ ఆవుల సంఘం, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. ఎవరైనా సరే లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు మీరు బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా మా కారు వస్తుంది. మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మా షాప్కి తీసుకోవడానికి మా కారు వస్తుంది, మా డ్రైవర్ వస్తాడు. మీకు ఇక్కడ ఫ్రెష్ అప్ అవడానికి కూడా ఉంటుందండి. మినిమం ఇంత కొనాలని ఏం లేదండి. మీరు 2 సెట్లైనా 3 సెట్లైనా ఎన్ని కొనుగోలు చేసినా అది పంపించే బాధ్యత మాది. ఈ రోజు కొనుగోలు చేసిన వాళ్ళకు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అవి మాత్రమే పంపిస్తాం. అది కూడా ఈ రోజు కొనుగోలు చేసిన వాళ్ళకి ఈ రోజే డిస్పాచింగ్ ఉంటుంది. అంటే మీరు ఈ రోజు కొనుగోలు చేస్తే రేపటికి మీకు చేరుతాయి. ఎందుకంటే ఎంత ఎర్లీగా ఎంత తొందరగా మీకు వస్తే మీరు అంత తొందరగా సేల్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ రోజు కొన్నది 4 రోజుల తర్వాత పంపిస్తే అది మీకు చాలా ఇబ్బంది. అన్ని చోట్ల చాలా చోట్ల డెలివరీ చాలా లేట్గా ఉంటుంది. మన దగ్గర ఎలా కాదండి, ఈ రోజు కొనుగోలు చేసిన వాళ్ళకి ఇప్పటికిప్పుడే ప్యాక్ అయిపోద్ది, సాయంత్రం పంపించేస్తాం, రేపటికల్లా మీకు చేరుతాయి. లేదు రేపు మధ్యాహ్నం అలా చేరుతాయండి. ఇది వచ్చి కాంట్రాక్ట్ వస్తుంది.
XXL pure rayon అండి. ప్యూర్ XXL full hands వస్తుంది, గేరా వస్తుందండి. ఇదిగోండి, ఫుల్ అంబ్రెలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫుల్ కాంట్రాస్ట్ ప్యాంట్ చాలా బాగుంది, చున్నీ చాలా బాగుంది. దీంట్లో కూడా డిజైన్స్ వస్తాయండి. ఇందాక చూపించిన రేటు దీని రేటుకి కొంచెం తేడా ఉంటుంది. అయితే ఇది అది రెండు పోతాయి, ఎందుకంటే ఇది కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇక్కడ కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి దీన్ని తీసుకుంటారు. ఈ వెడల్పు ఎక్కువ వస్తుంది ఇది, దానివల్ల ఆ రేట్ కొంచెం డిఫరెన్స్ అండి. ఇది దీంట్లో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. దీని ప్యాంట్ చూడండి ఎంత బాగుందో, ఎంత లావు ఉన్నా కూడా సరిపోద్దమ్మా. ఇది స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుందండి. మా దగ్గర వచ్చేప్పటికి స్టిచ్చింగ్ గ్యారంటీ ఉంటుందండి. వాడినప్పుడు కూర్చున్నప్పుడు అటు ఇటు ఇబ్బంది లేకుండా ఉండాలండి. అది మెయిన్ స్టిచ్చింగ్. 3 Piece సెట్స్కి ఎప్పుడైనా స్టిచ్చింగ్ బాగుండాలండి. 4 పీసులు సెట్ వస్తుందండి, ఫుల్ హ్యాండ్స్, స్టిచ్చింగ్ గ్యారంటీ. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఒక్కసారి వీడియో కాల్ చేయాల్సిన నెంబర్ కూడా చెప్పున్నా.
8186099899.
చున్నీ చూడండి ఎంత బాగుందో, 2.5 మీటర్స్ ఉందండి చున్నీ, 2.5 మీటర్ ఉందండి చున్నీ. ఈ చున్నీ కోసం, ఈ కాంట్రాస్ట్ కోసం కొనుగోలు చేయాలి. అలాగే ఇవన్నీ కూడా బయట 550 హోల్సేల్లో ఉంటుంది, 850 సేల్ చేస్తుంటారు. కొనుగోలు మనకి తెలియకుండా 100 రూపాయలకు కొన్నామంటే మనం రేట్ ఎక్కువ అమ్మాలి. అలా కాకుండా మనం తక్కువ రేటు కొనుగోలు చేసి తక్కువ రేటుకి అమ్మితే మీకు ఇంకా ఎక్కువ మార్జిన్ వస్తుంది. మీరు తక్కువ అమ్మాలని మా లాభం తగ్గించుకొని మేము తక్కువ రేటుకి అమ్ముతాం. దీని రేట్ వచ్చేప్పటికి ఒకసారి రేటు కూడా చెప్తున్నాను చూడండి. దీని రేటు కేవలం అంటే కేవలం 385 రూపాయలు. అంటే మీకు బయట 485, 500, 550 కొనుగోలు చేసి మీరు 750, 850 అమ్మాలంటే కష్టం. మన దగ్గర వచ్చేప్పటికి 100 రూపాయలు డిఫరెన్స్ వచ్చింది కాబట్టి చాలా తొందరగా కస్టమర్ అట్రాక్ట్ అవుతాడు. కాంట్రాస్ట్ ప్యాంట్ వచ్చింది, చున్నీ ఇంత పెద్దది వచ్చింది, ఇంత రేటు తక్కువైంది అనుకో మాకండి. మేము రేటు తక్కువ అమ్ముతాం, మాకు మార్జిన్ కాదు లక్ష్యం. మీరు ఒక రూపాయి లాభం వస్తే మాకు సంతోషం అండి. మా కస్టమర్ హ్యాపీగా ఉంటే మాకు చాలా మంచి బిజినెస్ జరిగిద్దని నమ్మకం. ఈ చున్నీ చూడండి, బాందిని చున్నీ, ప్రతిదీ కూడా 2 మీటర్లు ఉందండి చున్నీ. ప్రతిదీ కూడా ప్యాంట్ చాలా కంఫర్ట్ గా ఉంటుందండి. ప్యాంటు స్టిచ్చింగ్ బాగుంటుందండి. లెగ్స్ దగ్గర, నడుము దగ్గర అంతా స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. 385 రూపాయలండి. మీరు తక్కువ రేటుకి కొనుగోలు చేస్తేనే మనం తక్కువ రేటుకి అమ్మొచ్చు. మీరు కూడా హోల్సేల్ గా అమ్మొచ్చు. ఒక బండిల్ మీద 50 రూపాయలు మార్జిన్ చూసుకునే అవకాశం ఉంటుంది. సెట్ టు సెట్ అడిగారు అనుకోండి, మీరు సెట్ అమ్మండి, ఎమ్మడే తెప్పించుకోండి. అలాగా హోల్సేల్ కూడా మీరు చేసే అవకాశం ఉంటే ఉంది. 385 రూపాయలు 4 పీసులు సెట్ వస్తుంది. మన రేట్ ఇంకెక్కడా రాదు. హోల్సేల్లోనే 100 రూపాయలు తక్కువ అమ్మొచ్చు. మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి. వీడియో కాల్ నెంబర్ కూడా చెప్పాను. మీరు వీడియో కాల్ చేస్తే చాలా ఫ్రీగా మా దగ్గర ఉన్న వెరైటీస్ అన్ని కూడా చూపిస్తామండి. పార్టీ వేర్ టాప్స్ ఉంటాయి. మీకు ఏదైనా తక్కువ రేట్లో 89 రూపాయల టాపులు కావాలి, లేదు ఇంకేదైనా క్వాంటిటీ కావాలి, 100 పీసులు కావాలి, 50 పీసులు కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయండి. మనది గోడౌన్ ఉంటుంది.
ఆ గోడౌన్లో స్టాక్ ఉంటుందండి. 385 రూపాయలు బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను మేడం. చెప్పాను కదండి, నెక్స్ట్ ఐటమ్ ఎంత బాగుందో చూడండి. పార్టీ వేర్ ఐటమ్, అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా ఎక్కడికి వెళ్ళాలన్నా, మీరు దూరం వెళ్ళాలన్నా, పార్టీకి వెళ్ళాలన్నా కూడా చాలా బాగుంటుంది. వర్టికల్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. దీని రేట్ నేను చెప్తాను. ముందు చున్నీ చూడండి ఎంత బాగుందో, ప్రింట్ చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా స్మూత్ గా ఉందండి, చాలా స్మూత్ గా ఉంది. 2 మీటర్లు ఉంది చున్నీ. ఈ చున్నీ తీసుకోవాలంటేనే మీకు 250-300 అయితే బయట. చాలా అంటే చాలా బాగుంది. చున్నీకి చివరి కూడా టజిల్స్ వచ్చినాయి చూడండి. అలాగే ప్యాంట్ చూపిస్తాను చూడండి. ప్యాంట్ ఎంత కంఫర్ట్గా ఉంది చూడండి. ఇది కూడా XL XXL వస్తుంది, కంఫర్ట్గా ఉంది. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. అలాగే లెగ్ మీద కూడా వర్క్ వచ్చింది. ఇప్పుడు లెగ్ మీద లేటెస్ట్గా వాడుతున్నారు కాబట్టి వర్టికల్ ఫ్యాబ్రిక్స్. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా బయట 1250 అమ్ముతున్నారండి, 1000 పైనే రీటైల్ సేల్ చేస్తున్నారు. అలాగే ఫుల్ హ్యాండ్స్ వచ్చింది, ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ వర్క్ కూడా వచ్చింది చూడండి, ఎంత బాగుంది వర్క్. అలాగే ఇక్కడ టాప్కి కింద కూడా వర్క్ వచ్చింది. సో ఎంత కూడా చాలా బాగుందండి. కాస్ట్లీ వర్క్ చేశాడు. వర్టికల్ ఫ్యాబ్రిక్స్ బయట తీసుకోవాలంటే 1000 రూపీస్ పైన ఉంది. హోల్సేల్లో మీకు దాదాపు 650 750 దాకా అమ్ముతున్నారు హోల్సేల్లోనే. ఇది కూడా 100 రూపాయల డిఫరెన్స్ ఉంటుంది. మాకు బయటికి మినిమం ఒక 100 రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి. కారణం ఎంబీ అంటే మంచి బిజినెస్ చేయాలి, మీరు మంచి బిజినెస్ చేయాలి, మేము మీకు తక్కువకి ఇవ్వాలి, మీరు తక్కువకి అమ్మాలి, మీరు కూడా హోల్సేల్ అమ్మాలి. అట్లా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మా దగ్గర కొనుగోలు చేయడం అంటే మీకు మంచి బిజినెస్ పెరిగినట్టేనండి. రెగ్యులర్గా బిజినెస్ జరిగేదానికంటే కూడా ఇంకా ఎక్కువగా జరుగుద్ది. మీరు ఎక్కువ అమ్మితే మా దగ్గర ఎక్కువ కొనుగోలు చేస్తారు. అలాగే మీరు తక్కువ రేటుకి అమ్మితే మీరు ఎక్కువ లాభం తీయగలరు. ఎందుకంటే ఎక్కువ మంది మీ దగ్గర కొనుగోలు చేస్తారండి. ఒక్క సెట్కి వచ్చి 4 పీసులు వస్తాయండి, డిజైన్స్ మారుతాయి. ఇంకా ఇందులో కూడా చాలా చాలా, ఇది ఒకటే కాదండి, ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. వర్టికల్ ఫ్యాబ్రిక్స్ లో ఇక్కడ బుటా వచ్చేవి ఉంటాయి, ఇంకా కొంచెం కాస్ట్లీ కావాలన్నాయి ఉంటాయి. మీరు వీడియో కాల్ చేస్తే అన్ని ఫ్రీగా చూపిస్తాం. అయితే ఇందాక చెప్పాను కదా, ఈ రోజు కొనుగోలు చేసిన వాళ్ళకి ఈ రోజే డిస్పాచ్ చేస్తాం. అంటే ఎంత తొందర ఈ రోజు కొనుగోలు చేసిన వాళ్ళకి ఈ రోజే డిస్పాచ్ చేస్తామండి. కారణం ఏంటంటే ఈ రోజు పంపిస్తే రేపటికి మీరు చేస్తే రేపు ఎల్లుండిలో మీరు అమ్ముతారు, మళ్ళా కొనుగోలు చేయొచ్చు. నా దగ్గర కాదండి, ఎక్కడ కొనుగోలు చేసినా కూడా స్టాక్ ఎమ్మటే డిస్పాచ్ చేస్తేనే మీకు అది బెనిఫిట్ అవుతుంది. ఇందులో నేను బండిల్ టు బండిల్ చెప్పాను కదండి, 4 పీసులు 4 పీసులు సెట్ వస్తుంది. 4 పీసులు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయండి. మీకు క్వాంటిటీ కావాలన్నా కూడా గోడౌన్లో ఉంటాయి. ఓన్లీ ఇదంతా శాంపిల్ మాత్రమే చూస్తున్నానండి, చూపిస్తున్నాను. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఒక్కసారి వీడియో కాల్ నెంబర్ కూడా చెప్పు బ్రదర్.
8186099899.
ఈ కాల్ చేసి మీరు చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇది ఒకటే కాదండి, నేను అనేది ఇవి ఒకటే కాదు, నేను చూపించిన 3 ఐటమ్స్ చూపించాను. ఇంకా టాప్స్ ఉంటాయి మా దగ్గర, 89 రూపాయల టాప్స్ ఉంటాయి, 125 రూపాయలు ఉంటాయి. అలాగే కార్డ్ సెట్స్ కూడా మీకు 225, 200 నుంచి స్టార్ట్ అవుతాయి. ఏది తీసుకున్నా మన దగ్గర కొంచెం స్టిచ్చింగ్ బాగుంటుందండి, స్టాండర్డ్ ఉండాలి. మీరు అమ్మితే కస్టమర్కి మళ్ళా వాళ్ళు రిపీట్ రిపీట్ రావాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ పగిలిపోకూడదు. అది మేము మెయింటైన్ చేస్తాం. అది ఇక్కడ ఎంబీ ఫ్యాషన్ వచ్చేప్పటికి మీకు లాభము, అలాగే మీ గుడ్ will కూడా, మీకు మంచి పేరు గౌరవం కూడా ఉండాలి. మీరు అమ్మే దగ్గర రేట్ తక్కువ అమ్మాలి, వాడేవాళ్ళు కూడా ఇది క్లాత్ బాగుంది, రేట్ తక్కువ ఉంది అనుకోవాలండి. అయితే మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. స్క్రీన్ మీద నెంబర్ ఒక్కొక్కసారి చెప్తాను, మళ్ళీ మీరు నోట్ చేసుకోండి.
8186099899.
Thank you madam. Next వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మిస్ అవ్వద్దు, చాలా లేటెస్ట్ వెరైటీస్. వీడియో చూడంగానే అప్పటే కాల్ చేయండి.